చదివినా మీకు ఇద్దరికి ఏమైనా ఐడియా వచ్చాయేమో అడుగుతున్నా.
ఒరే ఒరే పానీ పక్కలే స్పాట్లో నుండి ఫోన్ చేశాను అన్న.
కుడివైపు తలకు ఒక రక్త గాయం. ఇదో ఇది రాసుకునే ఇది రాసుకునే ఆ? ఆ, కుడి కంటి.
పసునూరి కుమారయ్య.
ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
అంటే ఏం చేయలే.
ముప్పై మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో రేడు సావులే సంపదే, నన్ను ఎవరు డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు దిక్కలేదు, నేను గూండను, నాకు విరోధం అలా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో మూడు వారు నన్ను రే సావులే అని కొట్టాను ముగ్గురు సార్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను
మొత్తం ముప్పై మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు?
శ్రీనివాస్ రెడ్డి, లచ్చిరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, ఇంకా రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పొలంది కాదు, పొలం విషయం కాదు సార్, ఓటు
పొలం కాదు కాదు భాష అయినా చెప్తా నేను.
సార్ రాజకీయం వల్ల ఇది సార్. దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్ నేనైతే దూరం చూశాను ముప్పై మంది.
మళ్ళీ సిద్ధ
మా నాయన చనిపోయి ఎదురు వచ్చాను, కానీ వీడియో తీయలేకపోయింది. వచ్చే నిన్ను కానీ చంపుతారని. మా పొలాలు ఏమేదంట సార్, మా పొలాలు ఏమి ఏమి ఎట్టబోతారో చూస్తామని
నువ్వు ఆటలు అడుగుతావురా, పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మొగోడా.
నోరు ఇవి అన్నీ చూసింది సార్. నేనైతే ఎదురుగా చూసాను.
సూర్య ఏం జరిగిందే? బయటనే పనుకున్నాను ఆయన. పనుకొస్తే ఏడు సుబ్రాడు అంటే లేడు నేను ఆయన లేడంటారు అంటే అని రాడు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు. అంతానే నరికి నరుకుతానే చంపుతారని మా ఊళ్ళో నేను ఇద్దరు మొట్టెల పుల్లాడ్డి ఆయన, ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన నా ముందరనే కొట్టినారు. అంతా మా ఊరెళ్ళేనైనా కొత్త అంతా మా ఊరు. ఆ ముసలిని చంపి ఏం చేస్తారు?
అట్లా వయసులో చంపితే
ఎందుకు మా ఎవరు ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి నమ్మకం లేక ఎవరు చంపుతారో ఏముంటుందో ఎప్పుడు చచ్చిపోతాడో అని.
ఉమ్. ఇంకా ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజరావట వాడు కాంగ్రెస్ కొన్నాము, మా ఆయన తెలుగుదేశం వేసినాను ఓట్లు వాడి పెళ్ళాన్ని.
ఏం బా?
అదేమ్మా
ఓట్లు వేసి
ఉమ్.
ఓట్లు వేసినందుకమ్మా ఏం లేదు.
ఉమ్.
ఆడికి ఒరే నా మా పిల్లలు పోయి ఉండని అని పదహైదు రోజులు ఉన్నాయి ఓట్లు, మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని పిల్లాన్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఉమ్.
అంత చెప్పినామని
మీది ఏ పా- మీ ఆర్- మీది ఏ పార్టీ?
నా కొడుకు ఆదాయం వల్ల పోయిందని మా ఆయన ముసలోడు చంపుతాను. ఆ ఎద్దుని ఎప్పుడు చంపుతారో వాడు పెద్దమ్మ కాడ ఎవరు పడిపోతారు నాకు కాదు.
ఎంతమంది వచ్చారు బా?
ముప్పై మంది దాకా వచ్చినారు.
ఉమ్.
నన్ను కొట్టినాక మా
ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే. ఆ.
నేను బయట పడుకునే మంచి ఇంట్లో పడుకోండి
ఆ.
అనుకుంటా మా ఊళ్ళో నేను చెప్తానని మా ఊళ్ళో చెప్తానని ఈ మాట సినిమా తెలదల కదా మేము దానికే తెలదల కదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరేళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన ఈడొక్కటి ఆడే కేసు అంతా మా ఊరెళ్ళే
ఉమ్. ఏం పొలం విషయాలు ఏమైనా తగాదాలు ఉన్నాయా మీకు?
ఏం లేవు పొలము వాళ్ళది ఏం లేదు, వాళ్ళ పొలాలు లేవు ఏం లేవు.
అవులే. ఉమ్.
మాకు వాళ్ళకి వెళ్ళానైనా ఓట్ల గురించి ఆడికి వాడి పిల్లల్ని మండికి ఎవరికి ఇవ్వకుండా వాళ్ళే వేసుకోరా మీకు ఇచ్చామన్నా.
ఉమ్. ఉమ్.
ఉరికిచ్చి అతను చేసుకున్నాడు.
రాత్రి మహానంది మండలం సీతారాంపురం విలేజ్లో మర్డర్ జరిగింది. అతను చనిపోయిన అతను పసుపుల పెద్ద సుబ్బరాయుడు, age about sixty five ఉంటుంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
ఎందుకు జరిగిందండి?
ఎందుకు కారణం కంప్లైంట్ రాసినట్టు తెలుసు.